అందరికీ నమస్కారం అండి. ముందుగా మనందరి గురువు పితామహ పత్రిజీ గారికి ఒక్కసారి ఆత్మాభివందనాలు తెలుపుకుందామండి. ద్రాక్షారం శైవ క్షేత్రానికి ఆనుకుని ఉన్న 108 శైవ క్షేత్రాలని కలిపి శైవ క్షేత్రాలు ఉన్న ప్రాంతాన్ని భీమఖండం అంటారండి. దేవాలయాలే ధ్యానాలయాలు కావాలి అనే మహాసంకల్పంతో 10 సంవత్సరాల క్రితమే రామచంద్రపురం నాగేశ్వరరావు గారు, తాపేశ్వరం వీర్రాజు గారు కలిపి ఒక ఈ ప్రాజెక్ట్ని తీసుకొచ్చారండి. ధ్యాన భీమఖండం అండి. 2.5 సంవత్సరాల పాటు ప్రతి సోమవారం కూడా ఒక ఆ నక్షత్రపాద శివాలయానికి చేరుకుని చక్కగా ఆ ఊరంతా పాంప్లెట్లు పంచిపెట్టి ఆ రోజు ఆ శివాలయంలో ధ్యానం చెప్తూ ఎంతో బేస్ వర్క్, చాలా బేస్ వర్క్ చేయడం జరిగిందండి. నిజంగా ఈ టీం అంతా కూడా అప్పుడు మేము అందరం కూడా ఆ ప్రోగ్రాంలో పాల్గొనే వాళ్ళము. ప్రతి వారం 30 నుంచి 60 మంది వరకు పాల్గొని ఎంతో అద్భుతంగా నిజంగా ధ్యానులుగా ఉన్న మేము అందరం మాస్టర్స్గా విరాజిల్లామండి ఆ టీం ఆ ప్రాజెక్ట్లో పాల్గొని. ఈ ప్రాజెక్ట్ని పత్రి సార్ దగ్గర తీసుకెళ్తే పత్రి సారు భీమఖండ శైవక్షేత్ర ధ్యాన మహాయజ్ఞమని నామకరణం చేశారండి. దీనిలో ఇదివరకు అయితే ప్రతి దేవాలయం ధ్యానాలయం కావాలి అనే మహాసంకల్పంతో చేశాము. ఇప్పుడైతే ప్రతి శైవక్షేత్ర గ్రామం కూడా ధ్యానంతో, శాకాహారంతో, పిరమిడ్ నిర్మాణంతో విరాజిల్లాలని మహాసంకల్పంతో ఈ ప్రాజెక్టు ప్రారంభించడం జరిగిందండి. దీని వివరాలు రామారావు గారు తెలియజేస్తారండి. Thank you very much.